Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజైతే మనం స్వీట్ లెమన్కి పూత ఎలా వస్తుందో అనేది అయితే మనం చూద్దామండి. చూసారా, ఇది స్వీట్ లెమన్ ప్లాంట్ అండి. ఇంతకుముందు నేను తీసుకున్నాను, కానీ స్వీట్ లెమన్ అని ఇచ్చారు, కానీ అది స్వీట్ లెమన్ అని కాలేదండి, బత్తాయి అయ్యింది. స్వీట్ లెమన్ ప్లాంట్ అయితే ఈ విధంగా ఉంటుంది. కొంచెం ఆకులు అయితే పొడుగ్గా ఉంటాయి. స్వీట్ లెమన్ షుగర్ ఉన్న వాళ్ళు అది తినచ్చండి, చాలా మంచిది. స్వీట్ లెమన్ కొంచెం పొడుగ్గా ఉంటాయండి కాయలు అయితేను. మనం స్వీట్ లెమన్కి అయితే మనం గ్రాఫ్టెడ్ ప్లాంట్ అయితే తీసుకుంటే బెటర్ అండి, తొందరగా అయితే వచ్చేస్తుంది పూత అయితేని. నేను ఇది రీసెంట్గా తీసుకున్న ప్లాంట్. చూసారా పూత అయితే ఎంత బాగా వచ్చిందో. నేను మొక్క తెచ్చిన 20 డేస్ లోపలనే ఇలా పూత అయితే వచ్చేసిందండి. మనం ప్లాంట్ తెచ్చుకునేటప్పుడు కుండీలో పెంచుకుంటాం కదండి, మనం కుండీలో పెంచుకోవాలి కనుక మనం గ్రాఫ్టెడే తీసుకోవాలి. అలా అయితే బాగా అయితే మనం పెంచుకోవడానికి ఉంటుందండి, తొందరగా పూత కథ వస్తుంది. ఇదిగోండి, ఇది స్వీట్ లెమను పూత చూసారా ఈ విధంగా అయితే ఉంటుందండి. ఫ్లవర్స్ ఇలా ఉంటాయి. మనకి ఫ్రూట్ అయితే ఇలా వస్తుంది. చిన్న ఫ్రూట్ అయినా ఉందో లేదో అయితే మనం చెక్ చేసుకొని తీసుకోవాలి మొక్కనైతేని. ఇదిగోండి ఫ్లవర్స్ ఇలా వస్తాయి. స్వీట్ లెమన్కి అయితే పూత చాలా బాగా అయితే వచ్చిందండి. మీకు నెక్స్ట్ వీడియోలో అయితే ఈ కాయలు ఎలా వచ్చాయి ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. ఈ మొక్కకైతే నేనైతే ఏమీ వేయలేదండి. నార్మల్ ప్రతి మొక్కకి మనం ఎలా అయితే పెట్టుకుంటామో సాయిల్ మిక్స్ అదే విధంగా ఇచ్చానండి. కొంచెం ట్రైకోడర్మా, సూడోమోనాస్, బోన్ మీలు, అలానే ఎన్పికే పౌడరు, వేపపిండి, అంతే అండి. కొంచెం మనం పశువుల ఎరువు కూడాను, అది ఎక్కువ ఎక్కువ కాదండి. మనం ఎన్పికే పౌడర్ అది కొంచెం తక్కువ వేసాను నేను, ఒక్కొక్క స్పూన్ అయితేను. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకొని పెట్టుకోవచ్చండి. చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చు మొక్కనైతేను. చూడండి ఎంత బాగా వచ్చాయో ఇవన్నీ కూడాను. ఫ్రూట్స్గా మారేగా అయితే మీకు చూపిస్తానండి. గ్రాఫ్టెడ్ అయితే ఇలా ఉంటుంది కాండం. చూసారు కదండి మనకి స్వీట్ లెమన్ ఎంత పూత అయితే వచ్చిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.